ప్రభుత్వం నిర్వహించిన నీట్ ప్రవేశ పరీక్షలో ప్రతిభ కనబరిచి ప్రభుత్వ వైద్య కళాశాలలో అర్హత సాధించిన పేదింటి విద్యార్థినిని అధికార పార్టీ నాయకులు అభినందించారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం బొమ్మరాస్పేట్ మండలం రేగడి మైలారం గ్రామానికి చెందిన దాసరి చంద్రప్ప, దాసరి లక్ష్మీ దంపతుల కూతురు సుస్మిత ప్రభుత్వం నిర్వహించిన నీట్ ప్రవేశ పరీక్షలో ప్రతిభ కనబరిచి నారాయణపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో అర్హత సాధించింది. పేదరికంలో పుట్టి మొదటి తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ప్రభుత్వ పాఠశాలలో చదివి నీట్లో ప్రతిభ కనబరిచి అందరికీ ఆదర్శంగా నిలిచినందుకు సుస్మితను, ఆమె తల్లిదండ్రులను మండలానికి చెందిన అధికార పార్టీ నాయకులు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. మిఠాయిలు తినిపించి అభినందించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ చదువుకు పేదరికం అడ్డు కాదని, సంకల్పం ఉంటే సాధించవచ్చని సుస్మిత రుజువు చేసిందని తెలుపుతూ ఆమెను ప్రతి విద్యార్థి ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రారెడ్డి, వెంకట్రెడ్డి, బలిజ మల్లేష్, నరసింహనాయుడు, మల్లికార్జున్, కాసప్ప, ప్రవీణ్, గుండప్ప, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సిస్టమ్ అట్లనే కానీ మీరు వేసిరు ఆమెకి.
మన ఫ్యాన్
ఇక్కడ రండి, ఇక్కడ రండి, మీరు దగ్గర రండి అమ్మా.
ఇక్కడ రా, దగ్గరికి రారా, దగ్గరికి జరు.
ఆ బేబీ మీ ఇద్దరు మధ్యలో వేసుకోండి, మీ ఇద్దరు ముందల. అరే ముందర లేట్ కన్నా ఫోటో ముగ్గురు వస్తారు, ఫోటో కట్టరు నేను. మళ్ళీ మేము కొంచెం ముందరు, నువ్వు ముందరగా.